హాయ్ అండి, welcome to AllinoneKarunasri. ఈ ఫుడ్ వచ్చేసి మేము గోవాలో కెసినోకి వెళ్ళినాం కదా, అది షిప్ లోపల అన్నట్టు. ఇది మొత్తం వెజ్, ఇంకా అటు సైడ్ నాన్ వెజ్ కూడా ఉంది. ఇంకా చాలా వెరైటీస్, పానీపూరి, ఇంకా సమోసా, ఏమో ఏమో ఉన్నాయి. చాలా అంటే అసలు మెంబర్ ఆఫ్ ఉన్నాయి. నేను మొత్తం తీసిన క్లిప్పు అసలు ఎక్కడ ఉన్నదో అది దొరకడం లేదు. కానీ ఇప్పుడు ఇదైనా ఇంకా దొరికిందిలే. ఇదైతే మొత్తం వెజ్. ఇంకా నేను చెప్పే ముచ్చట ఏంటంటే, మీరు ఇది చూస్తున్న కాబట్టి నా ముచ్చట మాత్రమే వినండి, ఇది మాత్రం చూడండి. ఎందుకంటే దీంట్లో అన్ని సాంగ్స్ ఉన్నాయి కాబట్టి పాటలు సౌండ్ రావద్దు కాబట్టి నేను దీనికి వాయిస్ ఓవర్ ఇచ్చేసి నేనేం జరిగింది అనేది గోవా మొత్తం ఒక ట్రిప్ చెప్పుదామని నేను అనుకుంటున్నా. అయితే మేము ఒక 2 మంత్స్ ముందు మేము ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకున్నాము. మాకు ఈచ్ 3000 అట్లా పడింది. వెళ్ళడానికి 3000, రావడానికి 3000, అంటే ఈచ్ 6000 అట్లా పడింది. అంటే 12,000 అట్లా అయ్యింది. మేము 2 మంత్స్ ముందు బుక్ చేసుకున్నాము. పోవడానికి రావడానికి ముందే, అంటే అప్ డౌన్ రెండు, ఏమంటారు, వెళ్ళడానికి రావడానికి ముందే ఒకటేసారి కలిపి బుక్ చేసుకున్నాము. కాబట్టి మనకు రావడానికి మళ్ళీ వేరే అక్కడ వెళ్ళి బుక్ చేసుకోవడం, ట్రైన్లో రావడం అదంత రిస్క్ ఎందుకనేసి. కాకపోతే ఒక రోజు ఎక్స్ట్రా ఉండాలంటే మాత్రం ఉండరాదు. అందుకని మేము మండే మాకు ఈవినింగ్ బుక్ అయింది. మండే, ట్యూస్డే, వెడ్నెస్డే, థర్స్డే, అంటే 4 డేస్. థర్స్డే నైట్ మళ్ళీ రిటర్న్ హైదరాబాద్కి, శంషాబాద్కి. అయితే మేము మండే ఈవినింగ్ అయితే మేము సండే వెళ్ళినాము. మాకు మండే ఈవినింగ్ ఫ్లైట్ లేకుండా మండే మాకు మండే ఈవినింగ్ అన్నారు కానీ మధ్యాహ్నంనే స్టార్ట్ అవుతుందని మాకు మెసేజ్ వచ్చింది. కాబట్టి మేము లంచ్ చేసుకొని మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ తినేసి వెళ్ళినాము. కానీ మనకు డబ్బులు ఎక్కడ ఖర్చు అయినాయి అంటే మాకు ఫ్లైట్ కన్నా ఎక్కువ ఈ శంషాబాద్ ఎయిర్పోర్ట్, ఇంటి నుండి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి మాకు 1200 అట్లా తీసుకున్నారు. 1000 అయితే కంపల్సరీ తీసుకుంటారు. అక్కడ నుంచి మేము ఎయిర్పోర్ట్కి చేరినాము ట్యాక్సీలో. మళ్ళీ అక్కడ నుంచి ఫ్లైట్, తర్వాత దిగిన తర్వాత మళ్ళీ ఎయిర్పోర్ట్ నుండి మన రూమ్ దాకా మళ్ళీ 1200 అట్లా తీసుకున్నారు. ఎంత మ్యాక్సిమం అన్నా 1000 ఉంటుంది, 1000 ఇంకా ఎక్కువనే ఉంటుంది కానీ తక్కువ అయితే ఉండదు. ఇక్కడనే 2000, 2500, 2500 అట్లా అయిపోయింది. వచ్చేటప్పుడు అట్లనే అయింది, వెళ్ళేటప్పుడు అట్లనే అయింది. అదొకటి మనకి ఎక్స్ట్రా అవుతుంది ఫ్లైట్ టికెట్స్ కాక. నెక్స్ట్ పోయిన తర్వాత మేము పోకముందే రూమ్స్ ఇక్కడనే బుక్ చేసుకున్నాము. ఎందుకంటే మాకు ఈవినింగ్ అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఎప్పుడైనా బుక్ చేసుకోండి, 9 మార్నింగ్ 11కి చెక్అవుట్ చేయాలి. మీరు 11 to 11 చేసుకోండి, లేకుంటే ఈవినింగు వెళ్ళినా కూడా మళ్ళీ మార్నింగ్ 11కే చెక్అవుట్ చేయాలి. కాబట్టి మేము ఏం చేసినామంటే కాస్ట్లీ రూమ్ ఎందుకు, అన్నీ 3000 3000 అనే ఉన్నాయి. మేము రూమ్స్ చూస్తే ఒకటి మాత్రం బీచ్కి దగ్గర 1500 అని ఉంటే నేను అది బుక్ చేసుకున్నా. మా ఆయన కోప్పడ్డాడే, అది రూమ్ లాగా ఉండదు, గలీజ్ ఉంటుంది అంటే, ఒక నైటే కదా చూద్దాము, పోయిన తర్వాత మళ్ళీ మనము ఫుల్ డే ఉంటాం కాబట్టి మంచిది బుక్ చేసుకుందాం అక్కడికి వెళ్ళిన తర్వాత అనేసి మేము నాన్ ఏసీది బుక్ చేసుకున్నాం ముందైతే, ఎట్లుంటుందో చూద్దామనేసి. కానీ రూమ్ మాత్రం చాలా బాగుంది. ఒక హాలు, బెడ్రూము, కిచెను, ఏసీ ఉంది. మనకి ఏసీ కావాలంటే ఇంకా 400 ఎక్స్ట్రా పే చేస్తే మనకి ఏసీ కూడా ఇస్తారట. నేను దాని డీటెయిల్స్ మొత్తం పెట్టిన, కావాలంటే మీకు ఓనర్ డీటెయిల్స్ కూడా నేను పెడతాను. నాకైతే ఆయన రిసీవింగ్ కూడా చాలా బాగా నచ్చింది. ఆయన అందులోనే ఉంటాడు. ఆయనకు చాలా పోర్షన్లు ఉన్నాయి, పోర్షన్లు అన్నీ ఇచ్చుకున్నాడు. మేము వచ్చేదాకా కూడా అందులోనే ఉన్నాం. ఏసీ కూడా అవసరం లేదు, ఎందుకంటే బీచ్కి దగ్గర 5 మినిట్స్ డిస్టెన్స్లో ఉంది కాబట్టి చల్లటి గాలి వస్తుంది. బాల్కనీ కూడా ఉంది. నాకైతే సూపర్గా నచ్చింది. మీకు కావాలంటే అట్లా మాకైతే 4 డేస్కి అట్లా ఒక 3-6 థౌజండ్ అట్లా అయ్యింది. మేమైతే ఇవి మాకు ప్లస్ పాయింట్లు. మైనస్ పాయింట్లు ఏమొచ్చిందంటే మేము కేషినోకి వెళ్ళినాం కదా, చాలా రకాల కేషినోలు ఉంటాయి. మీరేం చేయండి అంటే 2000 కేషినో కూడా ఉంటుంది, అది కూడా బాగానే ఉంటుందట. కానీ 3 ఫ్లోర్స్ ఎక్కాలి, ఇది 4-5 ఫ్లోర్స్ ఎక్కచ్చు, 5 బట్ 4-5 ఫ్లోర్స్ ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్లోనేమో మనకి మొత్తం ఆడేది ఉంటుంది, కెసినో ఆడడానికి గేమ్స్. ఇది తిని ఫుడ్దేమో థర్డ్ ఫ్లోర్లో, ఫోర్త్ ఫ్లోర్లోనేమో కొంచెం రిచ్ వాళ్ళు ఆడేది. ఫిఫ్త్ ఫ్లోర్లో కూడా 5000, 4500 కట్టిన వాళ్ళు పైన కూడా బాల్కనీలో కూర్చొని, అంటే మనకు బంగ్లా పైన కూర్చుంటే ఎట్లుంటుంది, మొత్తం వాటర్ చూసుకుంటా లైట్లు చూసుకుంటా అక్కడ కూర్చొని తినొచ్చు. అక్కడ కూడా ఫుడ్ అరేంజ్ చేసిర్రు, మాకు తెలియదు. ఇక్కడ తిని మళ్ళీ పైకి కూడా అన్ని ఫ్లోర్లు చూసుకుంటూ వెళ్ళినాం. పైన కూడా కొంచెం సేపు స్పెండ్ చేసినాం. నేను లాస్ట్లో పెట్టిన చూసిర్రా. అట్లా మనం ఫుడ్ ఎంజాయ్ చేసుకుంటూ మనకు నచ్చిన ఫుడ్ తినుకుంటూ మనకు ఎంత కాస్ట్లీ బ్రాండ్ విస్కీ అయినా అక్కడ ఉన్నది అది చూసుకుంటూ ఈ డ్యాన్స్లన్నీ ఎంజాయ్ చేసుకుంటూ మా ఆయన అయితే మస్తు ఎంజాయ్ చేసిండు. చూసిరా, మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాము. ఎందుకంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే రోజుకొక కొత్త వింత చూసినట్టు అనుభూతి అనిపించింది నాకైతే. మనం ఇప్పటివరకు ఎప్పుడు నేను ఇట్లాంటివి చూడలేదు కదా. మనం ఇంకో రకం చూసా నేను, ఊటీ వెళ్ళిన ఇంకా అక్కడ ఒక రకం ఎక్స్పీరియన్స్ అయితే ఇదొక రకం ఎక్స్పీరియన్స్. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అదొక మిస్టేక్ అయిందా. మేము నెక్స్ట్ డే ఏం చేసినామంటే అక్కడ మేము సౌత్ గోవాకి ఒక డే అంతా మేము బస్ బుక్ చేసుకున్నాం. బట్ అది not wrong, అది మేము ఒక రాంగ్ స్టెప్ వేసినాం. అక్కడ చాలా అవైలబుల్ ఉంటాయి బైక్స్. మాకైతే మేము తీసుకున్న రూమ్ ముందరనే బైక్స్, అది కూడా నేను వీడియో పెట్టిన. బైక్ తీసుకొని మనం సౌత్ గోవాకి వెళ్ళేసి షిప్లో టూర్ నేను ఇంకా ముందు రేపటి వీడియోలో పెడతాను. అట్లా ఒకటి మనకు బీచ్ ఉంటుంది, అది మెరీనా బీచ్ అని. ఆ బీచ్లో మనం కాసేపు బండి పైన తిరిగేసి మంచిగా ఆఫ్టర్నూన్ ఫుల్గా మంచిగా లంచ్ చేసుకొని ఫుల్గా రెస్ట్ ఉండి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఎక్కడైనా మనం ఈ కెసినోకి అక్కడనే సౌత్ గోవానే అదే బైక్ మీద ఈవినింగ్ మనం కెసినోకి కూడా వెళ్ళొచ్చు. అది రెండు ఒకటే రోజు అయిపోతాయి కాబట్టి మనకు ఒక వన్ డే సేవ్ అవుతుంది. మాకైతే ఒకరోజు మన అంజనా బీచ్కు చాలా పీస్ఫుల్గా ఉంది. కొంచెం మీలాంటి వాళ్ళు కొంతమందికి అయితే బోర్ కూడా కొట్టచ్చు, అది నాకైతే వేస్ట్ అనిపించింది. దానివల్ల మేము ఒక బీచ్ మిస్ అయిపోయినాం. అది నేను చేసిన మైనస్.
ఇంకా ఒక డే కూడా వేస్ట్ అయిపోయింది. కాబట్టి మీరు ఒక బండి తీసుకొని సౌత్ గోవా చూడాలంటే ఫస్ట్ ట్రిప్పు మొత్తం షిప్పులో, ఒక పెద్ద షిప్పులో నేను రేపటి వీడియోలో పెడతా అది. అందులో మొత్తం తిరగాలి మీరు, మొత్తం మెరీనా అదేంది ఆ బీచ్, మెరీనా బీచ్ మొత్తం తిరిగేసి ఇప్పుడు ఈవినింగ్ మీరు లంచ్ చేసుకున్న తర్వాత మంచిగా ఎప్పుడంటే అప్పుడే వెళ్ళొచ్చు. ఇది డే అంతా ఉంటుందట. మీరు 5-6కి అట్లా లోపలికి వెళ్ళినా కూడా మీకు మంచిగా అట్లా ఫ్రెష్ అప్ కావచ్చు, చాలా కూల్గా ఉంటుంది. మీరు డే అంతా కంప్లీట్ చేసినట్టు అవుతుంది. ఇంకొక డే అంతా మిగిలిపోతుంది మాకు. ఇంకొక ఈ రోజు అయిపోతే ఇంకొక డేనే ఉన్నది, ఇది నెక్స్ట్ డే కాబట్టి ఇంకా 2 డేసే ఉంది. ఒక రోజు రేపు షాపింగ్కి వేయాలి, ఇంకా బీచ్లు ఉన్నాయి కాబట్టి అట్లాంటి మిస్టేక్స్ చేయకండి. ఇంకా ఏమో చాలా చాలా చెప్పాలనుకున్నా. ఇక ఇదే పైన చూసిరా, మస్తు సూపర్ ఉన్నది. పైన అయితే మొత్తం మనము బంగ్లా మీద కూర్చొని తింటే ఎట్లా ఉంటుంది అట్లా. అసలు షిప్ అంటే నేను మర్చిపోయిన షిప్ లాగా అనిపిస్తలేదు అది. మీరు అన్నీ మాత్రం అన్నీ చూడాలి. వెళ్ళిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఎందుకంటే.